ఏమిట్రా మాట్లాడా?
వస్తుంది, ఆ రోజు వస్తుందిరా. అలాంటి ఇలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను? ముందు నాకు నచ్చిన ఓ పిల్లని చూసుకోవాలి, తను నేను ప్రేమించేసుకోవాలి, అప్పుడు పెళ్లి చేసుకోవాలి.
ఆ పిల్లకి 4 చేతులు 16 పెదవులు లాంటి స్పెషల్ క్వాలిటీస్ ఉండాలన్న రూల్ ఏమైనా పెట్టుకున్నావా? అలాగైతే జన్మని పెళ్లి కాదు రే.
అలా ఏం కాదురా, ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి పొడగరై ఉండాలి.
అంటే నాలాగానా?
కాదు, నాలాగా నడక అందంగా ఉండాలి. అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు, కళైన మొహం ఉండాలి, కంఠస్వరం అందంగా ఉండాలి.
ఏమండి
గొంతు మార్చి పిలిచావా రాస్కల్?
ఒట్టురా, నేను కాదు.
ఏమండి,
ఇప్పుడేమంటావు? ఎవరో వచ్చినట్టున్నారు.
ఎవరు? కిచి కిచి కండ్రే, కిచి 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 కలారే.
మీరే కంగారు పడకండి, మా వాడు తెలుగువాడే. కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు అలా పిచ్చికల భాష మాట్లాడతారులేండి. మీరు రండి, మీరు రండి.
మీతో ముఖ్యమైన పనుండి వచ్చాను.
చెప్పండి, తక్కువ చేస్తాం. ఈ రూమ్ అద్దెకి కావాలన్నా సరే 5 నిమిషాలు ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండాలో పడుకుంటాం.
అవునండి, ఇప్పుడే వెళ్ళిపోతాం.
అవే అక్కర్లేదండి, నాకు 100 రూపాయలు అప్పు కావాలి.
కచారే కుచ్చ కిచకిచా.
మీరు మళ్ళీ కంగారు పడుతున్నట్టున్నారు. మా వారికి బాధ అనిపించిన ఆ భాష వచ్చేస్తుంది. ఒరే రాముడు, తెలుగులోకి వచ్చాయి, తెలుగులోకి వచ్చాయి. ఆవిడ 100 రూపాయలు అప్పు అడుగుతున్నారా?
ఇస్తాను, తప్పకుండా ఇస్తాను. ఆఫ్టర్ ఆల్ 100 రూపాయలే కదా, ఆవిడ అడిగితే 100 ఏమిటి, 50 రూపాయలైనా సరే ఇస్తాను. కిచ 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 కిచ.
రే ఆనందమా బాధ నాకు కూడా అర్థం కాకుండా మాట్లాడుతున్నావు. అక్కడ నేను సర్దుకోలేక చూస్తున్నాను. నీకే.
హరుసు పోయిందిరా, హరుసు పోయింది,
ఓహో, కాస్త అర్థమయ్యే చెప్పరా.
హరుసు పోయిందిరా, హరుసు.
పరసు పోయిందా?
100 రోజులు సత్తా.
పొందా నా పొందా, 50 రూపాయలు దగ్గర.
ఇప్పుడు ఎలా రా, ఎలా?
అదే మరి ఎలా ఎలా చెప్పు, నువ్వే చెప్పు.
ఇది అమ్మేసి పట్టరా త్వరగా, ప్రెస్టేజ్కి వచ్చాను.
అలాగే నువ్వు జాగ్రత్త ఇక్కడ మేనేజ్ చేస్తూ ఉండు.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ వాచి ఆగిపోయింది, కొద్దిగా కీ ఇప్పించుకొద్దామని.
కీ ఇవ్వటానికి బజార్ ఎందుకండి, ఇటు ఇవ్వండి, నేను ఇస్తాను.
అంటే కీ ఇవ్వడం ఒక్కటే కాదండి, కాస్త కళాయి కూడా పెట్టించి ఇస్త్రీ కూడా చేయించాలి. నువ్వు వెళ్ళరా.
ఆగండి, ఇంకా 9 కూడా కాలేదు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ సామాన్లు కొనే షాపులు ఇంకా తెరిచుండ్రు.
పట్టేశారు,
తెలివైన మనిషి,
కనిపెట్టేశారు.
పదునైన బుర్ర.
మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మీ పర్సు.
కిచ్చ కిచ కిచ కిచ్చ.
ఆపో, పిచ్చుకలు వద్దు, పర్సు తీసుకో ముందు.
Thanks అండి. ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది?
నిన్న సాయంత్రం నేను కాలేజీ నుంచి వస్తుంటే అదే బస్సులో మీరు ఎక్కారు. మీ పర్సు జారి సీట్లో పడిపోయింది, మీరు చూసుకోకుండా దిగిపోయారు.
ఏమిటో, నేనెప్పుడు అంతే, ఒట్టి తొందర మనిషిని.
పర్సులో ఉన్న మీ అడ్రస్ చూశాను. ప్రేమ పెళ్లిళ్ళు చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలాసార్లు పేపర్లు చదివి ఉండటం చేత కాస్త చనువు తీసుకుని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. వస్తానండి.
ఒక్క నిమిషం, కాస్త కాఫీ తాగెళ్తురు గాని.
వద్దండి, కాలేజీకి టైం అయింది.
అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు?
కనుక్కోండి చూద్దాం. బాయ్.
యా!
యా! జనక జనకన జనక జాచ, జనక జనకన జనక జాచ, జనక జనకన జనక జాచ.
పూనకం ముందంటే పులి డాన్స్ ఏమిట్రా?
సంబరం పట్టలేక.
సంబరం ఏంట్రా నీ మొహం? ఆ అమ్మాయి ఏ కాలేజీలో చదువుతుందో చెప్పలేదు కదా.
ఓరి పిచ్చి సన్నాసి, ఒక్కసారి మోకాలు గొక్కో, మెదడు పనిచేస్తుంది.
గోక్కున్నా పనిచేస్తోంది చెప్పు.
నిన్న సాయంత్రం నేను ఎక్కిన బస్సు నెంబరు 25. ఆ బస్సు రూట్ లో ఏ కాలేజ్ ఉంటే ఆ అమ్మాయి ఆ కాలేజీలో చదువుతున్నట్టే.
ఏమిట్రా నాకు టెలిగ్రామా? Father serious, start immediately.
ఇదేని serious మ్యాటరా?
మా నాన్నగారికి ఒంట్లో బాగలేదట.
లేలే లే లే లే, ఉత్తినే మా పోరగాన్ని వీరికి పిలిపించేటందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చిన. గంతేగాని నా ఒంటికి ఏమైందివా? ఇది శంకరాభరణం, 100 సంవత్సరాల బొమ్మబాయి. చూడుండ్రి, కొందరికి పోస్టర్ అందంగా ఉంటది, పిక్చర్ ఆరోగ్యంగా ఉండదు. గానికి పటేల్ గట్ల కాదు, పోస్టర్ అందంగా ఉంటది, పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది. గసలిది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి జొన్నాలు తిని పెరిగిన శరీరం బై ఏదో మా అత్తగారికి భూములున్న హెల్పింగ్ ఉంటదని ఇల్లరికం మీద ఈడకొచ్చిరా. గాముచ్చడికేం గాని రేత్రి సైన్మాకు పోయిన బిడ్డ.
ఏ సినిమా పటేల్ గారు?
సంపూర్ణ రామాయణం. అండ్లా రామునేసం శోభన్ బాబు కట్టింది, సీత ఏసం చంద్రకళ కట్టింది. హిస్టరీ నడిమగిట్ల గొప్ప టరం తిరిగిందనుకో రాదు. ఏందో తెలుసాది మన కైకేయిలే గది మందర మాటింది బై. గంతే దిల్ జలాయించిందనుకో ఉర్తా పోయింది. ఎవ్వరతానికి? మన గుమ్మరతానికి పోయింది. పోయి పెన్మిటి పెన్మిటి అన్నది. ఏమైంది నీకు? నీకు యాదుందా? గప్పుడెప్పుడు నాకు 2 వరాలు ఇస్తానంటివి, అవి ఇస్తానన్నా ఇప్పుడు కావాలి, గిప్పుడే కావాలి, ఆ గిప్పుడే కావాలి అన్నాడు. గైత తీసుకపో అన్నాడు. పైలి వరం ఏందో తెలుసా? మన రామస్వామి చదవాలి. దూసరి వరం ఏంది? నా కొడుకు భరతుడు గద్దె మీద కూకోవాలి. గంతే పోయి గదిని ఉమ్మర పెరిగిన దశరథ మహారాజు కమరిని పడింది అనుకో. ఇగో పెండమా, నేను పనుకుంటున్నా, మన పూరగాడు వస్తుంది కానీ దాని సంగతి నువ్వు చూసుకో.
రారా సూరి.
నానేమిటో ఇలా పడిపోయాడు? ఒంట్లో బాగలేదా?
అవునరా పాపం, నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారా సూరి.
మంచం ఎక్కాడా? ఏది నేల మీదేగా పడుకున్నాడు. అప్పుడే ఏ అవసరం కూడా వచ్చేసింది.
రామరామా, అలాంటి అపశకునపు మాటలు మాట్లాడుకురా సూరి. నీకో సంబంధం చూడాలనుకుంటున్నావురా మేము.
అమ్మా, నీకు ఇదివరకు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి.
నేననేది అది కాదురా.
అదంతే, ఆ విషయం వదిలే. పాప నాన్న ఒంట్లో బాగుండేదే.
అవును బిడ్డ, సైన్మా రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిండ్రు అని ఇన్న ప్రొడ్యూసర్ గతి ఏమైతది? గట్ల గుండెల్లో ఒక్కటే మంట.
అలాగా పాపం. పోన్లే నాన్న, ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో. రేపటి నుంచి.